Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభము తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న వాక్యము యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం. అక్కడ దేవుని వాక్కు యిర్మీయాతో ఇలా సెలవిస్తా ఉంది, ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. చూడండి, యిర్మీయాతో దేవుడు స్పష్టంగా సూటిగా మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలకి ఆయన ఏం బోధించాలి, ఆయన చూసిన దాన్ని బట్టి ఆయన ఏమి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాలి, ఏ ఉపదేశాన్ని ఏ సూచనను ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాలో దేవుడు ఒక క్రియారూపకంగా యిర్మీయాకి చూపించినట్టుగా ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని వాక్యం యిర్మీయాకి ప్రత్యక్షమే. యిర్మీయా నువ్వు ఇదిగో కుమ్మరి ఇంటికి వెళ్ళమన్నప్పుడు యిర్మీయా దేవుని మాటకు లోబడి కుమ్మరి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మూడో వచనంలో చూసినప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలో కుమ్మరి ఆ సారి మీద ఒక మట్టిని పెట్టి ఒక కుండను చేసే ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ మట్టి విచ్చిపోవటంతో, ఆ మట్టి ఆ కొండ చిరిగిపోవటంతో ఆ మట్టిని మళ్ళీ తిరిగి ముద్దగా చేసి దాన్ని మళ్ళీ ఒక యుక్తమైన కుండను చేసి ఆ కుండను పక్కన పెట్టినట్లుగా దేవుని యొక్క వాక్యం అక్కడ సెలవిస్తా ఉంది. యిర్మీయా కుమ్మరి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క విషయాన్ని యిర్మీయా చాలా జాగ్రత్తగా గమనిస్తాడు. గమనించిన తర్వాత దేవుడు మళ్ళీ యిర్మీయాతో చెప్తా ఉన్నాడు, ఇదిగో ఆ మట్టి కుమ్మరికి చేసినట్టు నేను ఇశ్రాయేల్ ప్రజలకి చేయలేనా? మట్టి కుమ్మరి చేతిలో ఉన్నట్టు ఇశ్రాయేల్ ప్రజలారా మీరు నా చేతిలో లేరా అని అక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈ విషయాన్ని ఎందుకు దేవుడు తన ప్రజలకి చెప్తా ఉన్నాడు అంటే అక్కడ మనం చూడవలసినటువంటి బోధ ఏంటి అంటే ఈ పరిశుద్ధ గ్రంథం అనేది దేవుని యొక్క జ్ఞానం. దేవుని జ్ఞానంతో ఏ మనిషి అయితే నడుస్తాడో ఆ మనిషి తన జీవితంలో వర్ధిల్లుతాడు అన్ని విషయాల్లో కూడా. అన్ని విషయాల్లో కూడా మనిషిలో జ్ఞానం వర్ధిల్లుతున్నప్పుడు అతని జీవితంలో వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ జ్ఞానం అనేది మనుషుల జ్ఞానం మంచిది కాదని కాదు, కానీ కానీ దేవుని జ్ఞానం అయితే ఇంకా మంచిది. ఈ పరిశుద్ధ గ్రంథం అనేది సమస్తము కూడా దేవుడు తన జ్ఞానాన్ని మనుషులకి బోధిస్తున్నట్టుగా మనం గమనించాలి తప్పనిసరిగా. అయితే ఇక్కడ యిర్మీయాకి అక్కడ చూసిన దాన్ని బట్టి ఏ విషయం బోధించబడింది అదే మరి దేవుడు తన ప్రజలతో చెప్పమని చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో అక్కడ కింద విషయాల్లో ఇంకా రాసుకుంటూ వచ్చాడు. నేను ఏ జనం గురించి అయినప్పటికీ ఒకవేళ వారు పాడవుతారని, వారు కొట్టబడతారని, వారు నాశనం చేయబడతారని ఒకవేళ చెప్పినప్పటికీ కూడా నేను పశ్చాత్తాపడేవాడిని కదా, పశ్చాత్తాపడి మళ్ళీ తిరిగి నేను వారిని బాగు చేయగలవాడిని కదా. అంటే ఇందాక మట్టి విచ్చిపోయినప్పుడు మళ్ళీ తిరిగి కుమ్మరి దాన్ని ముద్దగా చేసి ఎలాగైతే ఒక యుక్తమైన కొండగా చేశాడో అలాగే పాడైపోయిన ప్రజలను, లేదంటే పాడైపోయిన జీవితాలని, పాడైపోయిన పురాల్ని, పాడైపోయిన పట్టణాలని, సమస్తాన్ని కూడా రాజ్యాల్ని, రాజులు మళ్ళీ తిరిగి ఆయన బాగు చేయగలిగిన దేవుడు, ఆయన పైకెత్తగలిగిన దేవుడు. అదే చెప్తా ఉన్నాడు. రెండు విషయాలు చెప్పాడు అక్కడ. నేను మంచి చేస్తానని చెప్పి దాన్ని చెడుగా కూడా చేయగలిగిన వాడును, అలాగే నేను చెడు చేస్తానని చెప్పి కూడా పశ్చాత్తాపడి మంచిగా చేయగలిగిన దేవుడును. ఏదైనా నేను చేయటానికి నాకు అధికారం ఉంది. కుమ్మరికి మట్టి మీద ఎలాంటి అధికారం అయితే ఉందో, కుమ్మరి చేతిలో మట్టి ఏ విధంగా అయితే ఉందో అలాగే మీరు నా ప్రజలు నా చేతిలో ఉన్నారు అని చెప్తా ఉన్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నినేవే పట్టణం గురించి దేవుడు యోనాతో ప్రకటన చేశాడు. ఇదిగో మీరు ఆ ఈ పట్టణము మరి నాశనం అయిపోతుందని చెప్పి. కానీ ఆ వార్త, ఆ ప్రకటన విన్నప్పుడు వారు తమ హృదయాల్ని మార్చుకుని రాజుతో సహా, చంటిపిల్లలతో సహా, మరి ఆ పశువులతో సహా సమస్త మనుషులు జంతువులు అన్ని కూడా మూడు దినాలు అన్నపానములు మారి ఉపవాసం చేసినప్పుడు తమ తాము దేవుని ఎదుట తగ్గించుకున్నప్పుడు దేవుడు వారిని చూసి పశ్చాత్తాపడి ఆ గొప్ప జనాభా కలిగిన పట్టణాన్ని ఏ మాత్రం కూడా నాశనం చేయు మనసు లేక పశ్చాత్తాపడి దేవుడు అక్కడ పట్టణాన్ని రక్షించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే చేస్తానని చెప్పిన కీడు చేయకుండా దేవుడు ఆ కీడుని కొట్టివేశాడు. కారణం ఏంటంటే వారిలో వచ్చిన మార్పు, వారి క్రియల్లో వచ్చినటువంటి మార్పు. చూడండి, భూమి మీద దేవుడు మన క్రియలను నిత్యము కూడా పరిశీలన చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనతో పాటు వచ్చేవి మన క్రియలే. ఆ క్రియలే మనల్ని ఆ దినాన్న దేవుని ఎదుట మరి తీర్పులో నిలబెట్టినా లేదా తీర్పు నుంచి తప్పించి ఆ పునరుద్ధానంలో కనగా దేవుని యొక్క రాజ్యంలోకి నడిపించిన. కనుక గమనించాలి, ఒకటి చెడు అని చెప్పి మంచి చేయగలిగిన వాడిని, అలాగే మంచి అని చెప్పి చెడుగా చేయగలిగిన వాడిని కూడా అని చెప్తున్నాడు. అంటే ఒకవేళ ఎవరికైనా ఒక వాగ్దానం ఇచ్చినప్పటికీ కూడా వారు ఆ వాగ్దానం పొందుకున్న తర్వాత సరైన రీతిలో వారు క్రియలు దేవుని ఎదుట కనపడకపోతే కనుక వారు మళ్ళీ తిరిగి కొట్టబడతారని దాని అర్థం. చూడండి, ఏలీ అనే ఒక యాజకుడి గురించి సమూయేలుతో మాట్లాడుతూ వచ్చినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు, అక్కడ సమూయేలుతో మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క స్వరం, మరి వారిని నేను పిలవటం మంచిదే, వారికి వాగ్దానం చేయటం కూడా మంచిదే, నిజమే, కానీ అది ఇప్పుడు నా మనసుకి ఇష్టంగా లేదు కనుక నేను దాన్ని తృణీకరిస్తున్నాను. ఎందుకంటే నన్ను తృణీకరించి వారు నేను తృణీకరిస్తాను, నన్ను గనపరిచి వారు నేను గనపరుస్తానని చెప్పాను. అంటే ఏలీకి యాజకత్వం గురించి వాగ్దానం చేసినా ఆయన యొక్క క్రియలు, మరి ముఖ్యంగా ఆయన యొక్క కుమారుల యొక్క క్రియలు దేవుని దృష్టికి ఏమాత్రం కూడా ఇష్టంగా లేవు కనుక వారిని యాజకులుగా ఉండటం ఎంత మాత్రం కూడా దేవునికి ఇష్టం లేదు కనుక వారిని తోసివేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం ప్రియ దేవుని సంఘం. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించినట్లు చూడండి, అక్కడ కుమ్మరి సారి మీద పెట్టి చేస్తున్నప్పుడు ఆ కొండ చిదిగిపోయినప్పటికీ మళ్ళీ ఆ మట్టిని మూతగా చేసి ఒక యుక్తమైన కొండగా చేశాడు. మన జీవితాల్లో ఒకవేళ ఏ పరిస్థితులు బాగున్నప్పటికీ ఇబ్బందికరమైనటువంటి స్థితిలో, శిథిలమైన స్థితిలో, కొట్టబడిన స్థితిలో, అణిచివేయబడిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు దాన్ని మళ్ళీ మార్చి మన పరిస్థితులను మార్చి మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి ఆ ఉంచగలిగిన దేవుడు. ఆ కొండ అనేది మానవ జీవితానికి గుర్తుగా పరిశుద్ధ గ్రంథంలో కనపడతా ఉంది. కనుక మన జీవితాల్ని ఆయా మన జీవితాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన ఏ రీతిగానైనా మార్చగలిగిన దేవుడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. ఆయన సర్వశక్తులకు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఒకవేళ మనుషులకు అసాధ్యమైనది ఏమైనా ఉందేమో, కానీ ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించాలి.
దేవుని ఎదుట మన క్రియలను మనం సరి చేసుకోవాలి. ఆయన ఎదుట మన క్రియలు ఆయన మెప్పించేవిగా, ఆయనకి ఇష్టమైనవిగా ఉంటే మన జీవితాల్లో ఏ స్థితిలో ఉన్నా మనల్ని మార్చి ఒక ఉన్నతమైన స్థితికి నడిపించగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి విన్న వాక్యాన్ని బట్టి ప్రభా మా క్రియలు మీ ఎదుట అయా మిమ్మల్ని మెప్పించేవి గాను మీకు ఇష్టమైనవి గాను ఉంటే మా జీవితాల్లో ఏ స్థితిలో ఉన్నా తిరిగి మమ్మల్ని బాగు చేయగలిగిన దేవుడు. ఆ కుమ్మరిని ఆయన ప్రభు మట్టి చేస్తున్నప్పుడు అది చిదిగిపోతే తిరిగి మళ్ళీ ఒక యుక్తమైన కుండగా చేశాడు ప్రభు. అలాగే మీరు అయ్యా మేము మీ చేతుల్లో ఉన్న నువ్వు కుమ్మరి, మేము మట్టి ప్రభు. అయ్యా మమ్మల్ని ఏ రీతిగా నేను ఒక ఉన్నతమైన స్థితికి ఎత్తగలిగిన దేవుడు, ఒక చక్కని అయా ఒక యుక్తమైన కుండను ఆయన తన్ని నువ్వు చేయగలిగిన దేవుడు నాయన. మా జీవితాలను కూడా అలా నీ ద్వారా తండ్రి ఒక ఉన్నతమైన ఆయా జీవితాలుగా మార్చమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి.